Hello guys, welcome back to Samala's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టొమాటో Yendu royyala curry. సో మా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. Royyala curry నచ్చని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ని వేసుకోవాలి, 5 to 6 tablespoons. So ఇవి బాగా శుభ్రంగా ఉప్పు అలానే నిమ్మకాయ వేసి కడిగిన రొయ్యలు. అలా కడిగితే నీచు వాసన రాకుండా ఉంటుంది. అలానే ఇవి ముందుగా ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల స్మెల్ కూడా రాదు. మనం మామూలుగా ఫ్రై చేస్తే బాగా స్మెల్ వస్తుంది. సో ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అవ్వగానే ఒక పక్కన పెట్టేసి అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలానే ఇలా సన్నగా కట్ చేసిన ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకోవాలి. అలానే 1 టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. సో మనం ఆనియన్స్ని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేయాలి. సో ఇది కొంచెం ఇలా ఫ్రై అవ్వగానే ఒక 4 to 5 పచ్చిమిర్చిని మధ్యలో ఘాట్లు పెట్టి వేసుకోవాలి. అలానే ఒక 4 టమాటోస్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలని వేసేయడమే. అలానే ఒక 2 టీ స్పూన్స్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలానే half teaspoon whole garam masala powder, ఇది కొద్దిగా జీలకర్ర మెంతుల పొడిని కూడా వేసి ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేయాలి. సో ఈ మసాలాలన్నీ కొద్దిగా ఫ్రై అవ్వగానే మనం వాటర్ని వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసేసాను. వాటర్ని కూడా వేసి లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 4 to 5 minutes మగ్గించుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆఫ్టర్ 5 minutes మీకు చూపిస్తున్నాను. సో ఆయిల్ కూడా ఫ్లోట్ అయిపోయింది. ఇంకొద్దిగా దగ్గర పడితే మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే.
సో ఇప్పుడు మనం ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. సో కొత్తిమీరని కూడా వేసి మరొక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. సో చివరిగా గ్యాస్ ఆఫ్ చేసే ముందు ఒక హాఫ్ లెమన్ని ఇలా వేసుకోవాలి, మంచి టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా ఎంత ఈజీగా టొమాటో ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయిందో. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank.